రిషి వ్యాలీ స్కూల్ వచ్చింది. మన భారతదేశంలోనే టాప్ 5లో ఉన్న ఈ స్కూల్ అది రిషి వ్యాలీ స్కూల్. పెద్ద పెద్ద ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు అందరూ ఆ రిషి వ్యాలీ స్కూల్లో చదివేవాళ్ళు. ఇదే కాకుండా మీకు తెలుసో లేదో, ఏదైతే మన ఎంఎల్ఎల్ హాస్పిటల్ చేసిన సేవలు ఈ దాదాపు పులివెందుల, ఇటు అనంతపూర్, ఇటు దాదాపు ఇటు కడప, ఇటు కోలారు, ఎక్కడ ఏ హాస్పిటల్లో కూడా లేదు. అటువంటి సేవలు కలిగిన మదనపల్లికి ఇన్ని రోజులకు న్యాయం జరిగింది. మేము కూడా ఎక్కడ ఏ ప్లాట్ఫామ్లో కూడా వదలలేదు. ఎక్కడ ఏ ప్లాట్ఫామ్ దొరికినా కూడా నా మదనపల్లికి మొట్టమొదటి న్యాయం జరగల్లా, మదనపల్లికి జిల్లా రావాలా, మదనపల్లి జిల్లా మన హక్కు, మదనపల్లికి జిల్లా తెచ్చేంత వరకు మనం పడుకోకూడదని చెప్పి ఒక కంకణం కట్టుకున్నాను, ఒక బాధ్యతగా పనిచేశాను. ఏ సందర్భంలో కూడా, ఏ రూపంలో కూడా, ఎప్పుడు సందర్భం వస్తే అప్పుడు తప్పకుండా ప్లాట్ఫామ్లో మన ఊరి గురించి ఫస్ట్ నేను పుట్టిన గడ్డకి న్యాయం చేయకపోతే నాకు ఈ రాజకీయం ఎందుకు? నేను పుట్టిన గడ్డకి నేను న్యాయం చేయకుండా పెద్ద పెద్ద మాటలు మాట్లాడి పెద్ద పెద్ద అవి మాట్లాడితే అది ఏం ప్రయోజనం? ఈరోజు మదనపల్లికి న్యాయం చేశామని ఒక ధైర్యంతో మేము ఎక్కడైనా చెప్పచ్చు, ఎవరికైనా చెప్పచ్చు. మీకు తెలుసో లేదో, మదనపల్లి జిల్లా రావడంతో మీ అందరి మీ పిల్లల భవిష్యత్తు వచ్చింది, మీ పిల్లల భవిష్యత్తు వచ్చింది. త్వరలో ఒక యూనివర్సిటీ కూడా రాబోతుంది. యూనివర్సిటీ వచ్చిన తర్వాత మీరు బయట బెంగళూరు కానీ, చెన్నై కానీ, తిరుపతి కానీ, ఇంకా ఎక్కడ కానీ వెళ్ళే అవసరం లేదు. మదనపల్లికి ఏదైనా యూనివర్సిటీ వచ్చిన తర్వాత మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తు వస్తుంది, మీ పిల్లలు ఇక్కడ చదువుకుంటారు. అవి ఇదే కాకుండా ఇది ఇంత రాత్రి అయ్యి ఇంత టైం నేను 3:30కు బయలుదేరినాను. ఎక్కడ వాయల్పాడు దాటి కాశీరావుపేట దగ్గర 3:30 అయింది. ఇక్కడ చేరేంత వరకు ఎంత అయింది తెలుసా టైం? నాకు 7:45 అయింది. 3:30కు బయలుదేరితే ఇక్కడ చేరడానికి నాకు 7:45 అయింది. అంటే ఉత్త నేను 15 నిమిషాల్లో వచ్చే ఏరియాకి 4.5 గంట పట్టింది. ప్రజలు అశేష జనం, ఎక్కడ చూస్తే అక్కడ వాళ్ళు రిసీవ్ చేస్తూ వాళ్లకు నిత్యం నా ప్రజలు స్వాగతం పలుకుతూ ఆనందంతో, అన్నా మనకి జిల్లా వచ్చింది, మన పిల్లలకి న్యాయం జరిగిపోతున్నది, మనకంతా ఇంకా మన మంచి జీవితం వస్తుందని చెప్పి ఎంతో సంతోషంగా ప్రజలందరూ వచ్చారు. నేను ఈరోజు మీకు తెలియజేస్తున్నాను, వైఎస్ఆర్సిపి వాళ్ళు ఇంకా ప్రజల మదనపల్లి కాన్స్టిట్యున్సీలో కానీ, పీలేరులో కానీ, తమ్మళ్ళపల్లిలో కానీ, పుంగనూరులో కానీ మాట్లాడే నైతిక విలువలు కోల్పోయారు. వాళ్ళు ఎక్కడ కూడా కానీ సమాజంలో వచ్చి ఓటు అడిగే హక్కు లేదు. సమాజంలో వచ్చి మేము ఏదైనా మంచి చేసినామని చెప్పే అర్హత లేదు. మీకు తెలుసో లేదో, ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువగా ఎక్కడైనా అన్ని విధాలుగా డబ్బులు వేల కోట్లు ఇక్కడ కుమ్మరించి తినేశారంటే ఇక్కడ ఉన్న నాయకులే చేసేసారు. వీళ్ళు వీళ్ళ సంపాదన కోసం అన్ని విధాలుగా సర్వస్వంతో చేశారు. శాండల్వుడ్, వైన్, మైన్, శాండ్ అన్ని ఇవన్నీ వీళ్ళవే. ఈ అరాచకాలు ఒకటి రెండు కాదు. ఈ రోజన్నా కళ్ళు తెరవండి. ఎక్కువగా నేను ముస్లిం మైనార్టీలు ఇక్కడ ఉన్నారు.